ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మహాఘోర పాపాలను కూడా తొలగించి కాపాడే శ్రీ శివ ద్వాదశనామ స్తోత్రాన్ని, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వరః తృతీయః శంకరో జ్ఞేయశ్చతుర్థో వృషభధ్వజః పంచమః కృత్తివాసాశ్చ షష్ఠః కామాంగనాశనః సప్తమో దేవదేవేశః శ్రీకంఠశ్చాష్టమః స్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయో దశమః పార్వతీపతిః రుద్ర ఏకాదశశ్చైవ ద్వాదశః శివ ఉచ్యతే. అనగా ప్రథమం మహాదేవుడు, రెండవ నామం దేవతలందరిలో గొప్పవాడు, మూడవది అందరికీ తెలిసిన శంకరుడు, నాల్గవ నామం ఎద్దుని తన పతాకంపై గుర్తుగా కలిగినవాడు, ఐదవది జంతువు చర్మం ధరించేవాడు, ఆరవ నామం మన్మధుణ్ణి నాశనం చేసినవాడు, ఏడవ నామం దేవతల దేవుడు, ఎనిమిదవ నామం నీలికంఠం కలవాడు, తొమ్మిదవ నామం ఈశ్వరునిగా తెలిసినవాడు, పదవ నామం పార్వతీపతి, 11వ నామం భయంకరమైన రుద్రుడు, 12వ నామం గొప్ప ప్రభు అయిన శివుడు. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః కృతఘ్నశ్చైవ గోఘ్నశ్చ బ్రహ్మః గురుతల్పగః స్త్రీబాలఘాతుకశ్చైవ సురాపో వృషలీపతిః ముచ్యతే సర్వపాప్యేభ్యో రుద్రలోకం స గచ్చతి. అనగా ఈ ద్వాదశనామ stotram ఎవరైతే ప్రతినిత్యం 3 సంధ్యలలో పఠిస్తారో వారు ఎంతటి కృతజ్ఞ లేని వారైనా గోవు, బ్రాహ్మణ, గురు, స్త్రీ, పిల్లలు, సాధకులను హత్య చేసినటువంటి మహాపాపాత్ములైనప్పటికీ దేవతల మరియు నందీశ్వరునికి దేవుడైన మహాదేవుడు వారి పాపాలన్నీ తొలగించి చివరకు శివలోకాన్ని ప్రసాదించును. ఓం నమః శివాయ.